అధికారాన్ని కోల్పోయినటువంటి kcr brs party కొత్త ఎత్తుగడలతో ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తా ఉంది. అనేకమైనటువంటి మార్పులు చేర్పులు ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ తీర్థం తీసుకున్నారు. ఇక తెలుగుదేశంలోకి ఇటు బీజేపీలోకి కూడా వెళ్తారనే ప్రచారం జరుగుతూ ఉంది. ఇంకా మంది ఇంకా కూడా వెళ్ళడానికి సిద్ధపడుతున్నటువంటి నేపథ్యంలో వీటన్నిటికీ కట్టడి చేయడానికి బీసీ మంత్రాన్ని బీఆర్ఎస్ ముందుకు తీసుకొస్తుందట. దానికి సంబంధించినటువంటి అప్డేట్స్ ఒకసారి చూద్దాం. ఇతర రాష్ట్రాల్లోని ఎమ్మెల్యేలపై అనర్హత వేటు కోసం సుప్రీంలో వాదించిన లాయర్లతో మాట్లాడాం. రాష్ట్రపతి అపాయింట్మెంట్ కోసం ట్రై చేశాం. kcr కు వివరించిన ktr, హరీష్ రావు. వారం రోజుల్లో ఢిల్లీ పర్యటన అనంతరం భేటీ. కవిత బెయిల్ పిటిషన్ పరిస్థితులపైన డిస్కషన్. వారం రోజుల్లో ఢిల్లీ పర్యటన అనంతరం ఎర్రబెల్లి ఫామ్ హౌస్ లో బీఆర్ఎస్ అధినేత kcr తో ktr, హరీష్ రావు బుధవారం భేటీ అయ్యారు. హిమాచల్ ప్రదేశ్, కర్ణాటక రాష్ట్రాల్లో ఫిరాయింపుల పాల్పడిన ఎమ్మెల్యేలపై వేటు వేసేందుకు సుప్రీంలో వాదించిన లాయర్లతో భేటీ అయినట్లు వివరించారని తెలిసింది. భవిష్యత్తులో ఎవరూ పార్టీ మారకుండా కట్టడి చేసేందుకు ఇదే అదునైనటువంటి సమయమని ముందుకు వెళ్దామని తెలిపినట్లు సమాచారం. కవిత బెయిల్ పిటిషన్ పరిస్థితులపైన కూడా చర్చించినట్టు టాక్. ఇక బీఆర్ఎస్ బీసీ రాగం జిల్లా కమిటీల్లో వారికే ఫస్ట్ ప్రియారిటీ. 33 అధ్యక్ష పదవుల్లో 25 వరకు ఇవ్వాలని ఆలోచన. రాష్ట్ర కమిటీలోనూ పెద్దపీట. గత తప్పులు పునరావృతం కాకుండా చర్యలు. ఇక బీఆర్ఎస్ బీసీ మంత్రాన్ని ముందుకు తీసుకెళ్తుంది. మూడో పేజీలో చూద్దాం. బీసీ మంత్రాన్ని ముందుకు తీసుకెళ్లి అధిక జనాభాలో అధిక శాతం ఉన్నటువంటి బీసీలకు అధిక ప్రాధాన్యత ఇవ్వాలనేది ఆ యోచన చేస్తా ఉంది. దాంట్లో ప్రధానంగా జిల్లా 31 జిల్లా కమిటీలు ఉంటే 31లో 25 పైగా కూడా బీసీలకు ఇవ్వాలనే ఆలోచన చేస్తా ఉందట. దీంతో బీసీ మంత్రాన్ని ముందు తీసుకొచ్చు. గతంలో టీడీపీ కూడా బీసీలకు ఎక్కువగా ప్రియారిటీ ఇచ్చినటువంటి ఆ పరిస్థితి ఉండేది. దీంతో బీఆర్ఎస్ టీడీపీ కూడా బలమైనటువంటి క్యాడరు మిగలడానికి బీసీలకు ప్రాధాన్యత ఇవ్వడమే ఆ కారణం. దాన్ని గ్రహించినటువంటి kcr ఈ ప్రాతిపదికను తీసుకొచ్చినట్టు తెలుస్తా ఉంది. brs party బీసీ రాగం అందుకోవడానికి ప్లాన్ చేస్తున్నది. త్వరలోనే వేసే రాష్ట్ర జిల్లా కమిటీల వారికి పెద్దపీట వేయాలని భావిస్తున్నది. 25 జిల్లాల అధ్యక్ష బాధ్యతలు బీసీలకి ఇవ్వాలని యోచిస్తున్నట్లు ప్రచారం జరుగుతున్నది. గత అసెంబ్లీ ఎన్నికల్లో 39 స్థానాల్లో పార్టీ విజయం సాధించగా ఆయా సెగ్మెంట్లలో బీసీలే పార్టీని గట్టెక్కించారనే భావనతో ఈ నిర్ణయానికి వచ్చినట్లు పార్టీ వర్గాలు తెలిపాయి. 10 ఏళ్లలో అధికారంలో ఉన్న రాష్ట్రంలో బీఆర్ఎస్ 10 ఏళ్ల పవర్లో ఉన్నది. అయితే అప్పుడు బీసీలను పట్టించుకోలేదని ఆరోపణలు వచ్చాయి. ప్రత్యేకంగా స్కీములు అమలు చేయలేదని, ఉపకార వేతనాలు పెండింగ్లో పెట్టారని, లక్ష సాయం కూడా అర్హులందరికీ ఇవ్వలేదని పలువురు బహిరంగంగానే విమర్శించారు. దీంతో కొంతమంది అసమ్మతి వ్యక్తమైనప్పటికీ అసెంబ్లీ ఎన్నికల్లో ఓటుతో కాస్త గట్టెక్కిద్దామని అధిష్టానం భావిస్తున్నది. అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ గట్టి గట్టెక్కించారని. గత అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ 39 అసెంబ్లీ స్థానాల్లో విజయం సాధించింది. ఆయా సెగ్మెంట్లో బీసీలు అండగా ఉండటంతో గట్టెక్కామని పార్టీ సర్వేలోనూ వెల్లడైన సమాచారం. ఏ ఏ వర్గాలు పార్టీకి దూరమయ్యాయనే విషయాన్ని గతంలో గ్రహించినట్టు తెలిపింది. వాటన్నిటి కమిటీల్లో ఎక్కువ ప్రియారిటీ ఇవ్వాలనేది వారి యొక్క ప్రధాన ఎత్తుగడట. రాష్ట్ర కమిటీలోనూ పెద్దపీట. బీఆర్ఎస్ రాష్ట్ర కమిటీని వేసే దాదాపు 10 ఏళ్ళు అవుతున్నది. అప్పుడు 67 మంది సభ్యులతో జంబో కమిటీ వేశారని పార్టీ నేతలు గుర్తు చేస్తున్నారు. పార్టీ అధ్యక్షుడు, కార్యనిర్వాహక అధ్యక్షుడితో సహా సెక్రటరీ జనరల్ 20 మంది, ప్రధాన కార్యదర్శులు 33 మంది కార్యదర్శులు, 12 మంది సంయుక్త కార్యదర్శులు నియమించారు. అయితే వీరిలో చాలా మంది పార్టీ మారడం, వివిధ కారణాలతో పార్టీకి దూరంగా ఉండడంతో పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఇంకా టీడీపీకి చెక్కు పెట్టేలా, ముఖ్యంగా టీడీపీని చెక్కు పెట్టాలంటే బీసీ మంత్రాంగాన్ని తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఉంది. బీసీ నాయకత్వాన్ని ఎక్కువగా టీడీపీ గతంలో ప్రోత్సహించింది. ఇప్పుడు తెలంగాణలో కూడా పాగేయటానికి టీడీపీ రంగం సిద్ధం చేస్తా ఉంది. అందుకు సంబంధించినటువంటి చంద్రబాబు ఇప్పటికే పర్యటన చేశారు. మళ్ళీ ఇక్కడ పునర్జీవాన్ని పోసుకోవడానికి వ్యూహాత్మకంగా కదులుతున్నటువంటి నేపథ్యంలో అది పూర్తిగా బీఆర్ఎస్కే నష్టం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉండడంతో దానికి చెక్కు పెట్టేలా ఈ వ్యూహాన్ని రచించడానికి చూస్తా ఉన్నారట. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు తెలంగాణపై దృష్టి సారించారు. పార్టీ బలోపేతానికి చర్యలు చేపడుతున్నారు. అందుకోసం ప్రణాళికలు రూపొందిస్తున్నారు. టీడీపీ బలుగు బలహీన వర్గాలకు పెద్దపీట వేస్తుండడంతో వారు ఇప్పటికే పార్టీకి వెన్నంటి ఉంటున్నారు. అయితే దాన్ని దృష్టిలో పెంచుకొని బీఆర్ఎస్ సైతం బీసీ నినాదం ఎత్తుకోబోతున్నట్టు సమాచారం. బీసీ వర్గాలను చెరదీస్తే భవిష్యత్తులో పార్టీకి ఎలాంటి ఇబ్బంది రావని, మరోవైపు టీడీపీ విస్తరణ సైతం అనుకోవచ్చని భావిస్తున్నట్టు తెలుపుతుంది. అయితే బీఆర్ఎస్ ఎలాంటి వ్యూహాలను అనుసరిస్తున్నది, బీసీలను ఎలా చేరదీస్తారన్నది మనలను పొందగలుగుతుంది, గత తప్పులను ఎలా సరి చేసుకోవాలనేదే ఇప్పుడు ప్రధానంగా బీఆర్ఎస్ ముందున్నటువంటి అంశం. బీసీ మంత్రాన్ని ముందుకు తీసుకురావడానికి బీఆర్ఎస్ అయితే ముందుకు కదులుతున్నటువంటి రాజకీయ విశ్లేషణ అయితే జరుగుతుంది.